టాలీవుడ్లో క్యూట్ లుక్స్తో సహజ నటనతో ఊహలు గుసగుసలాడే అంటూ కుర్రాల మనసు దోచుకున్న హీరోయిన్ ఆమె. తెలుగుతో పాటు తమిళం, హిందీ భాషల్లోనూ స్టార్ హీరోల సరసన నటిస్తూ ఫుల్ బిజీగా ఉన్న ఈ బ్యూటీ తాజాగా చేసిన కామెంట్స్ ఇప్పుడు షాక్ ఇస్తున్నాయి. ఒక దశలో షూటింగ్ సెట్కి వెళ్లాలంటే భయమేసేది. ఒక స్టార్ హీరో ముందు నటించడానికి వణికిపోయాను అని స్వయంగా ఒప్పేసుకుంది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? తానే టాలీవుడ్ అందాల భామ రాశి ఖన్నా. తన మొదటి మలయాళ సినిమా అనుభవాలను గుర్తు చేసుకుంటూ, మలయాళం చాలా కష్టమైన భాష. మొదటి షూటింగ్ సమయంలో నేను విపరీతంగా నర్వస్ అయ్యాను. దానికి తోడు లెజెండరీ యాక్టర్ మోహన్ లాల్ గారు సెట్లో ఉన్నారు. ఆయనను చూస్తే చాలు నా బెస్ట్ ఇవ్వాలన్న ఒత్తిడితో మరింత భయపడేదాన్ని అంటూ తన మనసులోని మాట బయట పెట్టేసింది. ఇక ప్రస్తుతం రాశిఖన్నా కెరీర్ ఫుల్ స్వింగ్లో ఉంది. Mega power star Pawan Kalyan నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ ఉస్తాద్ భగత్ సింగ్లో ఆమె కీలక పాత్ర పోషిస్తున్నారు. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్పై భారీ అంచనాలున్నాయి. ఇటీవల తెలుసు కదా సినిమాకు మిశ్రమ స్పందన వచ్చినా పవన్ కళ్యాణ్ సినిమాతో రాశి ఖన్నా మళ్లీ ఫామ్లో రావడం ఖాయమని ఫ్యాన్స్ ధీమా ఇస్తున్నారు. ఇక వెండితెరపై పవన్ కళ్యాణ్ పక్కన రాశి ఖన్నా గ్లామర్ ఏ రేంజ్లో మ్యాజిక్ చేస్తుందో చూడాలి.